శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. గురుకృపాహి కేవలం. కార్తీక మాసములో శివానుగ్రహాన్ని ఎలా పొందాలి? ఇది ఒక ధర్మ సందేహం. నిజానికి కార్తీక మాసము యొక్క ప్రాధాన్యత ఏమిటి అంటే, ఇది కేవలము ఈశ్వరుడికి సంబంధించినటువంటి మాసము మాత్రమే కాదు అని ముందు గ్రహించాలి మనం. ఇక్కడ కార్తీక మాసములో శరదృతువు అవడం చేసి శరత్కాలమంతా కూడా ముందుగా అమ్మవారికి ప్రీతి. ఈ కాలమంతా కూడా చంద్రుని యొక్క ప్రాభవం మనకి అధికంగా ఉండడం చేసి మనకి విశేషమైనటువంటి మానసికోల్లాసం ఉంటుంది. రెండు, ఈ మాసము శ్రీ మహావిష్ణువుకి మహాప్రీతి, అందున తులసి ఆరాధనకు చాలా శ్రేష్టము. మూడవది, కార్తీక మాసమునందు మహాలక్ష్మీదేవికి విశేషమైనటువంటి ప్రీతి కలిగిన మాసము కార్తీక మాసము. నాలుగు, కృత్తికా నక్షత్రయుక్త పూర్ణిమ చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి ప్రీతి కలిగిన మాసము స్కంద షష్ఠి వంటి, నాగుల చవితి వంటి విశేష పర్వదినాలు వచ్చేటువంటి మాసము. పిదప ఈశ్వరానుగ్రహానికి మనం పాత్రులవ్వడానికి దోహదపడేటువంటి విశేషమైన పరమ పవిత్ర మాసము కార్తీక మాసం. అంటే ఇంతమంది దేవతాగణానికి సంబంధించినటువంటి అనుగ్రహాన్ని మనకి ప్రసాదించగలిగినటువంటి మాసము కార్తీక మాసం. కార్తీక మాసము అగ్ని ప్రాధాన్యత కలిగినటువంటి మాసము. అందుకని కార్తీక మాసములో మనం చూస్తే మొట్టమొదటగా మనకి అగ్ని ప్రాధాన్యత అంటే దీప ప్రాధాన్యత కనపడుతూ ఉంటుంది. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం దీపదేవ నమోస్తుతే అంటూ అగ్ని నాగ్ని సమిధ్యతే కవిర్గృహపతిర్యువ హవ్యవార్జుహ్వాస్య అంటుంది వేదమంత్రం. అగ్ని యొక్క తేజస్సుకి మనకి వేదము పెట్టినటువంటి పేరు ఏమిటి అంటే జ్ఞాన అజ్ఞానాలని వెలుగు చీకట్లతోటి పోల్చింది. జ్ఞాన సంబంధమైనటువంటి మాసముగా కార్తీక మాసానికి విశేషమైనటువంటి గుర్తింపు ఉన్నది. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధనతోటి మనలో ఉన్నటువంటి అజ్ఞానపు ఆ చీకట్లు ఏవైతే ఉన్నాయో ఆ తిమిరములు తొలగుతాయి అన్నటువంటి విశేష ప్రాధాన్యత కనబడుతూ ఉంటుంది మనకి.
దీపం వలన ఏం జరుగుతుంది అంటే మన వాతావరణం ఏదైతే ఉందో దాని యందు ఒక పవిత్రత ఏర్పడుతుంది. దీపం పెట్టున్నాం కదండి అని చెప్పి ఇంట్లో లైట్లు వేయడం కాదండి. మనం పెట్టేటువంటి దీపంలో కూడా ఒక ప్రాధాన్యత ఉంది. అది ప్రాకృతికమైనటువంటి దీపం. అది అందులో మనం వాడేటువంటి ద్రవ్యాలు ప్రకృతి నుంచి వచ్చేటువంటి ద్రవ్యాలు, ముఖ్యముగా పత్తి, నువ్వుల నూనె, ఒక మట్టి ప్రమిద, ఇవన్నీ కూడా ఎంతో విశిష్టతను సంతరించుకున్నటువంటి వస్తువులు అవన్నీ. ఆ వస్తువులతో కూడినటువంటి దీపము మనకి వెలుగుని ప్రసాదిస్తూ మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని జాగృతం చేస్తూ ఉంటుంది. ఇంకొంచెం నిశితంగా మనం పరిశీలిస్తే ఒక వెలుగుతున్నటువంటి దీపము కొన్ని వేల దీపానికి కాంతిని పంచగలుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇంట్లో మీరు ఒక స్విచ్ వేశారనుకోండి, ఒక బల్బు స్విచ్, అది మాత్రమే వెలుగుతుంది. ఒక దీపాన్ని పెట్టామనుకోండి వెలిగించి, ఎంతమంది కావాలంటే అంతమంది మరొక దీపాన్ని వెలిగించుకుని చక్కగా వెళ్ళవచ్చు వాళ్ళు. ప్రకృతికి హితకారి అయినటువంటిది మనం పెట్టేటువంటి దీపము. ఈనాడు దీపావళి పండగ చేస్తే వాతావరణ కాలుష్యం పెరిగిపోతోంది కదా అని మొరిగేటువంటి కొంతమంది కుహనా మేధావులు కొన్ని కొన్ని పండగలకి వెలిగించేటువంటి కొవ్వొత్తి మన దీపావళి ఒకరోజు చేసేటువంటి కాలుష్యం ఎంత ఉంటుందో మనకి తెలియదు. కానీ వాళ్ళు కొన్ని కొన్ని పండగల నాడు వెలిగించేటువంటి కొవ్వొత్తుల వలన సంవత్సరానికి సరిపడా వాతావరణంలో పెరిగేటువంటి ఆ కాలుష్యము మళ్ళీ మనం దాన్ని సరిచెయ్యలేమన్నటువంటి నిజాలను ధృవీకరించినటువంటి వాస్తవాలు ఎందుకు దాస్తారో మనకు తెలియదు. సనాతన ధర్మము ప్రకృతిని పరిరక్షించేటువంటి విధానంలో ఉంటుంది. జాగ్రత్తగా మనం గమనించాలి. అటు నారాయణ ఇటు శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మాసముగా మనం చెప్పుకుంటున్నాం. నారాయణుడు అనేటువంటి పేరు ఆయన నీటి యందు వసించి ఉన్నాడు కాబట్టి నారాయణుడు అనేటువంటి పేరు వచ్చింది ఆయనకి. అందుకనే ఈ మాసములో స్నాన ప్రాధాన్యత కూడా ఉంటుంది మీకు. అట్లే ఇక మహాలక్ష్మీదేవి యొక్క ప్రాధాన్యతను సంతరించుకోవడానికి ఏమిటి కారణము అంటే, ఋతువులు మారేటువంటి కాలాన్ని మన పూర్వీకులు మనకి యమదంష్ట్ర కాలముగా చెప్పబడినది. ఈ యమదంష్ట్ర కాలాన్ని ఆరోగ్యానికి సంబంధించినటువంటి దానిగా మార్చటానికి ఓషధీ గుణాలు కలిగినటువంటి, అంటే ఈ ప్రకృతికి కారకుడు ఎవరు అంటే చంద్రుడు. అందువని చంద్రుడు ఓషధీకారకుడు. ఆయన అనుగ్రహం ఉంటే మనకు ఆరోగ్యం బాగుంటుంది, మనం వాడేటువంటి మందులు పనిచేస్తాయి, మనస్సు నిర్మలంగా ఉంటుంది. చంద్రుడికి సహోదరి మహాలక్ష్మీదేవి, ఆమె వనాలకి అధిదేవత ఆవిడ. అందుకని ఈ మాసములో ఔషధీ గుణాలు కలిగినటువంటి శరీరానికి రోగ నిరోధక శక్తిని అందించేటువంటి అమలకము అంటే మన ఉసిరిని మనం ప్రాధాన్యముగా సేవించుకోవడం జరుగుతుంది.
సహజంగా ఉసిరిని వాడతాం, అంటే దానాలు ఇవ్వడం కోసమో దీపదానాలు ఇవ్వడం కోసమో వాడతాం. కానీ ఈ మాసంలో మన పూర్వీకులు మనకు అందించినటువంటి మహత్తరమైనటువంటి ఒక ఇదేమిటి అంటే ఉసిరి పచ్చడి తినడము. అది రోగ నిరోధక శక్తిని పెంచడం వలన ఈ సమయంలో జరిగేటువంటి ఋతుమార్పుల ప్రభావము మన శరీరం మీద పడకుండా, మన సాధనకి భంగం కలిగించకుండా మనల్ని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి ఈ మాసములో వన ప్రాధాన్యత విశేషముగా ఉంటుంది. అందుకని వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు వనములందుకు వెళ్ళి ఆ వనములలో సంచరించటం వలన, ఆ మూలికల యందు సంచరించటం వలన, ఆ మూలికల యొక్క ప్రభావము శరీరానికి మనస్సుకి తాకడం వలన మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అంటే ఈనాటి కాలంలో వనభోజనాల గురించి మనం మాట్లాడుకోకూడదు. నిజంగా అవి చేస్తే కొత్త పాపం వస్తుంది, ఈశ్వరానుగ్రహం కలగదు కదా, కొత్త పాపాలు వస్తాయి. ఎందుకని బోర్డులు చూసామనుకోండి, బ్రాహ్మణ, వైశ్య, రెడ్డి, కాపు, కమ్మ, ఈ వీళ్ళ యొక్క వనభోజనాల కింద రాసి ఉంటుంది. ఇలా ఎక్కడా మన శాస్త్రం చెప్పలేదు. అది కూడా ఈ వనభోజనాలు ఎక్కడ చేసుకుంటారు? పెళ్లి మండపాల్లోనూ కళ్యాణ మండపాల్లోనూ చేసుకుంటారు. దానివలన దానికన్నా చేసుకోకపోవడం ఉత్తమం మనం. ఇది కాదు మనకి మన శాస్త్రం చెప్పినటువంటిది. ఆ వనభోజనాల యందు ఆంతర్యం ఏమిటి అంటే వనముల యందు ఉన్నటువంటి ఔషధీ గుణాల్ని మనం స్వంతం చేసుకుని ఆరోగ్యంగా ఉండడం కోసం ఆనాటి ఆ కాలంలో మనం ఆ వనముల యందు వనాలలో ఉన్నటువంటి జీవరాశులకి ఈ పూజాధికాలు అందేటట్టుగా ఒక మహత్తరమైన ప్రక్రియని పెట్టడం జరిగింది మన పూర్వీకులు. అది మానేసి ఆ కులం వాళ్ళది ఈ కులం వాళ్ళది అంటూ మనం బోర్డులు పెట్టుకుని దాంట్లో ఈ వనభోజనాలు చేసుకుంటూ ఆ మళ్ళీ ఆ విభజించి ఆ చేసుకునేటువంటి ఆ పండగలు ఒక ఎత్తు అయితే, చేసుకునే ప్రాంతం మళ్ళీ కళ్యాణ మండపాల్లోనూ ఇంకొక చోట చేసుకోవడము, దానికన్నా చేసుకోకపోవడం ఉత్తమం. చక్కగా ఇంట్లో కూర్చుని సినిమాలు చూడండి, కాస్త నవ్వుకుంటారు మీరు. ఇది గెట్ టుగెదర్ కాదండి. ఇది వనభోజనాల యందు ఆంతర్యము గెట్ టుగెదర్ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఒక పవిత్రమైనటువంటి ఒక మార్గనిర్దేశనం కలిగినటువంటి ఒక సూచన కలిగినటువంటిది ఒక కార్యక్రమం ఇది. దీన్ని చాలా పవిత్రంగా మనం ఆచరించాలి. అందుకనే వనభోజనాలు పెట్టడం జరిగింది. అది మహాలక్ష్మి ప్రాధాన్యత. ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేత్. ఐశ్వర్యకారకుడెవరు? ఈశ్వరుడు. ఆ ఐశ్వర్యానికి అధిపతి ఎవరు? మహాలక్ష్మీదేవి. ఐశ్వర్యము అంటే అర్థం ఏమిటి? ధనము. ఎలాంటి ధనము అంటే సంపూర్ణ ఆరోగ్యం అనే ధనానికి ఇది హేతు అవుతుంది మనకి. మరొక మాట, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర తత్వాన్ని కూడా ఆవిష్కరించుకోవాలి మనం. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర తత్వం వలన మనలో ఉండేటువంటి నాడీ వ్యవస్థ విశేషంగా మనకి దోహదపడి మన శరీరము స్వస్థతను పొంది చక్కటి మన సాధనకు, మన యొక్క నిత్య నైమిత్తిక కర్మలకు దోహదపడే విధంగా శరీరాన్ని మనం సమకూర్చుకునేందుకు దోహదపడుతుంది. అందుకనే కార్తీక మాసమునందు కార్తీక పూర్ణిమ నాడు విశేషమైనటువంటి ఆ సముద్ర స్నానాన్ని మనం చేయడం చూస్తాం మనం.
ఆకామావై అంటారు. ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసముల ఎందు వచ్చేటువంటి పూర్ణిమ ఎందు సంకల్పముతోటి చక్కగా సముద్ర స్నానము చెయ్యాలి అని మనకి శాస్త్రము చెప్పబడి ఉన్నది. అలాంటి స్నానం చెయ్యాలి అక్కడ. ఆ విధమైనటువంటి స్నానం చేయడం వలన శారీరకమైనటువంటి దోషాలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని, ఎందుకని కార్తీక పూర్ణిమ నాడు శరదృతువు నాడు విశేషమైనటువంటి ఆ రాత్రి సమయం ఎక్కువ ఉండడం చేసి చంద్రగ్రహానుకూలత కలిగి శరీరము యందు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అయ్యా ఇది మనం చెయ్యాలి అని శాస్త్రం చెప్తున్నది మనకి. చక్కటి ఒక విశేషం ఇది. ఈశ్వరానుగ్రహానికి ఏం చెయ్యాలి? ఇందాక చెప్పుకున్నాం, చక్కగా మనకి స్నాన ఫలితం నదీ స్నానము చెయ్యాలి. నారాయణుడి యొక్క ప్రాధాన్యతగా మనకి నదీ స్నానము ఉదయం పూట చెయ్యడం అనేటువంటి ఒక సాంప్రదాయం కనబడుతున్నది. ఆపోవా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపోన్నమాపః. అసలు జలము లేనటువంటి సృష్టి ఎక్కడ ఉన్నది? మానవుడికి జలము లేకుండా ఏది సాధించగలుగుతాడు మనిషి? జలమే సర్వప్రాధాన్యం అతనికి. ఆ జలాన్ని మనం చాలా గౌరవప్రదంగా పుణ్యప్రదంగా దాన్ని చూడాలి. కాబట్టే మన పూర్వీకులు నదులకి పూజ చేసేటువంటి ఒక విధానాన్ని కనిపెట్టారు, మనకి అందించారు మనకి. ఆ నదీ జలాన్ని మలినం చెయ్యరాదు సుమా అన్నటువంటి ఒక ప్రాతిపదికను మనకి అందించారు మనకి. ఈనాడు మనం ఒకనాటి కాలంలో చక్కగా నదీ జలాన్ని వెళ్ళి చక్కగా తాగేటువంటి అర్హత కలిగినటువంటి నదీ ప్రాంగణాలు మనకు ఉండేవి. అభివృద్ధి పేరుతోటి నదీ జలాల్ని కలుషితం చేసి అవి కూడా తాగలేనటువంటి హీనస్థితిలో మన సమాజం తయారైంది. ప్రతి చోట ఫిల్టర్ వాటర్ తాగడము, ఆలోచించండి ఎక్కడ పోతోందో, ఎటు వెళుతోంది. ఎందుకు పూర్వకాలంలో వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండగలిగారు? వాళ్ళు నదీ జలాల్ని సేవించేటువంటి వారు. ఆ నదీ జలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? కొండల్లో నుంచి, పర్వత ప్రాంతాల్లో నుంచి వచ్చేటువంటి జలం అది పరిశుద్ధంగా ఉంటుంది. అది చక్కగా దానిలో ఉండేటువంటి లవణాలు, ఇతరమైనటువంటి పరిపూర్ణమైనటువంటి దాంట్లో ఉండేటువంటి ఆ శక్తి మూలికలు వాటన్నింటినీ కూడుకునేవి ప్రవహిస్తూ ఉండడంతో అవి తాగిన వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండేటువంటి వాళ్ళు. ఈరోజు మనం వాడుతున్నటువంటి ఫిల్టర్ వాటర్లో ఏముంది? దానిలో ఉన్నటువంటి ప్రతి రసాన్ని తీసేసి, అంటే ఒక 10 బకెట్ల నీళ్లను మీరు ఫిల్టర్ చేస్తే 9 బకెట్ల నీళ్లు వృధా అయ్యి ఒక్క బకెట్ నీరు మాత్రం మనకు వస్తుంది తాగడానికి. మళ్ళీ దాంట్లో కలుషితం చేస్తూ ఆ ప్యూరిటీ కూడా సమంగా లేకుండా ఏదో ఒక కెమికల్ని కలిపి అది ప్యూరిఫై అయిపోయిందని మనకి బాటిల్ పెట్టి అమ్మేస్తున్నారు కొంతమంది. ఇలాంటి పరిస్థితి రాకూడదు అని మన పూర్వీకులు నదీ స్నానం చేసేటప్పుడు దానికి కొన్ని నియమాల్ని పెట్టారు మనకి. స్నాన ప్రాధాన్యతలో నదీ జలాన్ని గౌరవించాలి అన్నటువంటి సూక్ష్మాన్ని మనకి అందించారు మనకి.
సముద్ర స్నానం చేసే ముందు నీ శరీరాన్ని శుద్ధి చేసుకుని సముద్రంలోకి వెళ్ళాలి అని చెప్పారు మనకి. సంకల్పం చెప్పడానికి సముద్ర స్నాన జలము పనికిరాదయ్యా అని చెప్పారు మనకి. ఎన్ని సూక్ష్మాలున్నాయి దీంట్లో. సనాతన ధర్మము ఊరకనే ఒక జీవన విధానము అని చెప్పడం కాదు, అది ప్రకృతిని పరిరక్షించడానికి అడుగు అడుగునందు కూడా అందులో ఒక నిగూఢ రహస్యాన్ని దాచి మనకి అందించడం జరిగింది. మనలో ఉన్నటువంటి ఈ ఆసక్తి ఎప్పుడైతే పెరుగుతుందో, అనురక్తి ఎప్పుడైతే పెరుగుతుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది అని వేదమంత్రం చెప్తోంది. సక్తమివతి తౌనాపునంతో ఎత్ర ధీరా మనసా వాచమక్రత అంటుంది మనకి. అలాంటి అనురక్తిని కలిగి అలాంటి ప్రకృతిని పరిరక్షించేటువంటి, అంటే ప్రకృతిని పరిరక్షిస్తున్నాము అంటే లక్ష్మీదేవిని రక్షిస్తున్నాము మనము. ధన ప్రాధాన్యత అన్నింటిలోనూ ధనము మాత్రమే కాదు, పునః పునః నేను చెప్తున్నాను మీకు, అన్నిటా ధన ప్రాధాన్యము కాదు మనకి సనాతన ధర్మం నేర్పించింది. ప్రకృతి, ఆరోగ్యము, అనుబంధము, సౌభ్రాతృత్వము, వ్యక్తిత్వము ఇన్ని కలిస్తేనే అది ధనము అని చెప్పబడింది. అష్టైశ్వర్యములందు ఇవన్నీ ఉంటాయి మనకి. అందులో ధనము ఒక భాగం మాత్రమే, అదే సర్వస్వము కాదు. ధనం ఉండాలి, ఆ ధనాన్ని ధర్మంగా సంపాదించాలి. ఆ ధర్మంగా సంపాదించినటువంటి ధనము పుణ్యవ్యయం అవ్వాలి. నాది అనేటువంటి స్థాయి నుంచి మనది అనేటువంటి స్థాయికి దాన్ని తీసుకువెళ్ళాలి. కలియుగమునందు సంఘంతో కలిసి పని చెయ్యాలి. ఈ సనాతన ధర్మం నేర్పించినటువంటి ఈ సకారాత్మక శక్తిని సమాజానికి మనం అందించాలి. మనం అలా చేస్తూ నిత్యము కూడా ఈశ్వరాభిషేకము, గుక్కడు నీళ్లు పోస్తే ఈశ్వరుడు సంతోషించేస్తాడు. ఆయనకి ఆర్భాటాలు లేవు. ఆయనకి సృష్టి యందు ఆయన లేనటువంటి ప్రదేశం ఏముంది? నమక చమకాలను ఒకసారి మనం నిశితంగా పరిశీలిస్తే సర్వము తానే అయినటువంటి వాడు. నమః కపర్దినేచ వ్యుప్తకేశాయ చ. చూడండి అసలు ఎంత అద్భుతమైనటువంటి మాట చెప్తుందో వేదం. విద్యుత్యాయ చ మేఘ్యాయ చ వర్ష్యాయ చ. జడలు ధరించినటువంటి కపర్ధి అనేటువంటి ఆ జటాజూటము కలిగినటువంటి వాడువయ్యా నువ్వు అని చెప్తూనే వ్యుప్తకేశాయ చ, అసలు ఆ నెత్తి మీద ఏ జుట్టు లేనటువంటి గుండుతో ఉన్నటువంటి వాడివి కూడా నువ్వే కదా అంటోంది. ఇక్కడ ఇద్దరు రకాలైనటువంటి మహనీయులు ఉంటారు మనకి సమాజంలో. తపస్సుతోటి ధార్మిక జీవనాన్ని, గృహస్థ జీవనాన్ని వేదానుసారంగా జీవించేటువంటి మహనీయులు కొందరు. సర్వము త్యజించి యతీంద్రులై ఉపనిషత్వాక్యానుసారము కర్మని లోక కళ్యాణార్థము త్యాగం చేసేటువంటి మహనీయులు కొంతమంది ఉంటారు. ఇద్దరూ ఈశ్వర స్వరూపులే.
ఇద్దరూ ఈశ్వర స్వరూపులే. సృష్టిని నడిపించేటువంటి వర్షము, వర్షము ద్వారా వచ్చేటువంటి విద్యుత్తు, సమాజము, ఈ ప్రకృతిలో కలిగేటువంటి చైతన్యము అంతా ఈశ్వరుడే. అసలు ఈశ్వరుడు లేనటువంటి ప్రదేశం ఏముంది? వృక్షాయచ, వనాలు ఆయనే, అడవులు ఆయనే. మన మనస్సులలో ఉన్నటువంటి పాపపుట ఆలోచనను సంగ్రహించి తస్కరించేటువంటి దొంగ ఆయనే. మనకి మార్గోపదేశం చేసేటువంటి గురువు ఆయనే. మనకి శుభాలను చేకూర్చేటువంటి శంకరుడు కూడా ఆయనే. అలాంటి మహనీయుణ్ణి, ఆ ఈశ్వరుణ్ణి ఆ చక్కటి ఆ పంచాక్షరీ మంత్రముతోటి గుక్కెడు నీళ్లు ఆ ఈశ్వరుడి శిరస్సు మీద పోస్తే ఏం కావాలయ్యా అని అడుగుతాడు మనల్ని. ఈశ్వరానుగ్రహం ఒక్కటే కాదు సుమా ఈ కార్తీక మాసములో మనం సంపాదించవలసింది. ప్రకృతి యొక్క అనుగ్రహము, ప్రకృతిలో ఉన్నటువంటి సర్వజీవుల యందు వసించినటువంటి సకల దేవాత్మశక్తిని కూడా మనం వశం చేసుకుని మనం వాటి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, ప్రకృతి యొక్క అనుకూలతను పొందడానికి దోహదపడేటువంటి శరదృతువునందు రెండవ మాసము కార్తీక మాసములో ఈ దేవతారాధన వల్ల, ఈ చర్యల వలన మనం ప్రకృతి యొక్క అనుగ్రహంతో దేవతల యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కాగలము సుమా అని చెప్తున్నారు. ఇక ఈ కార్తీక మాసమునందు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు సోమవారముల యందు ఉపవాసం ఉండి రాత్రిపూట చక్కగా నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఈశ్వరుడికి అభిషేకం చేసుకుని నివేదన చేసుకుని ఆ బ్రాహ్మడితోటి ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి వ్రతం కానీ ఈశ్వరాభిషేకం కానీ చేసుకుని ఆ బ్రాహ్మణుడిని ఈశ్వర స్వరూపముగా భావించి భోజనంతో వారిని సత్కరించుకుని ఆ వారి కడుపు నిండిన తర్వాత యజమాని భోజనం చేస్తూ అతిథిని ముందు సంతృప్తిపరిచి అతిథి తిన్నటువంటి ఆకుని ఆ యజమాని మాత్రమే తీసి, అమ్మయ్య ఇతను తినేశాడు వెళ్ళిపోయాడు కదా అని చెప్పి వెంటనే వెనకాల పని మనిషిని పిలిపించి ఆకులు తీశారనుకోండి, ఆ పుణ్యం అంతా ఆవిడిది. జాగ్రత్తగా గమనించండి. అతిథి తిన్నటువంటి ఆకుని తీయవలసినటువంటి బాధ్యత యజమానిది. అప్పుడే ఆ కార్యక్రమానికి పరిపూర్తి ఏర్పడుతుంది. ఏదో ముందు వడ్డించేసాం, అన్నం కావలసినంత పెట్టేశామంటే సరిపోదు. ఆ అతిథి తిన్న తర్వాత ఆ ఆకును తీసి ఆ ప్రాంతాన్ని శుభ్రపరచవలసిన బాధ్యత యజమానిది. యజమాని భార్య కూడా ముట్టుకోకూడదు. జాగ్రత్తగా గమనించాలి. ఇంత శాస్త్రం మనకి అందించారు పెద్దవాళ్ళు మనకి. ఇకపోతే ఉపవాసాలు చెప్పడంలో ఆంతర్యం ఏమిటి అంటే మితాహారము స్వీకరించవలసినటువంటి ఋతువు ఇది. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి ప్రతి ఘడియా కూడా సాయంత్రం ఎప్పుడు 6 దాటుతుందా, ఎప్పుడు నక్షత్రం కనబడుతుందా, ఏ ఏ వంటకాలతోటి ఈ రోజున కడుపుని మృష్టాన్న భోజనంతో మనం కడుపు నింపుదామా అని ఆలోచించుకుంటే ఉపవాసం చెయ్యకపోవడం ఉత్తమం దానికంటే.
రాత్రో మితం భుక్త్వా శతపథం గత్వా తాంబూలం తదనంతరం శయనే వామభాగేషు వైద్యం కిం ప్రయోజనం అంటుంది శాస్త్రం. రాత్రిపూట ఎంత తినాలంటే ఇంతే తినాలి. నువ్వు ఉపవాసం ఉన్నా అంతే తినాలి, నువ్వు మామూలు ఆహారం తీసుకుంటున్నప్పుడు కూడా అంతే తినాలి. తిన్న తర్వాత ఒక 100 అడుగులు వెయ్యాలి, కాస్త తాంబూలం తీసుకోవాలి, పడుకునేటప్పుడు ఎడం వైపుకు పడుకోవాలి. అలా నువ్వు చేస్తే వైద్యం కిం ప్రయోజనం, వైద్యుడితో నీకు పనే ఉంటుందయ్యా, చక్కటి స్వస్థత నీకు చేకూరుతుంది కదా అంటుంది మనకి ఆయుర్వేద శాస్త్రం. ఆ విధంగా ఎంత ఉపవాసం ఉన్నప్పటికీ సాయంకాలం మితంగా భోజనం చేసి చక్కగా ఆ అతిథిని సత్కారం చేసుకుని ఈశ్వరుణ్ణి స్మరించుకుంటూ గడపవలసినటువంటి మాసము karthika masam. సాయంకాలం పూట చక్కగా మనం సంధ్యవేళ ఇంట్లో దీపం పెట్టుకుని మన ఇంటి ముంగిట కూడా దీపం పెట్టాలి. చెప్పాను ఇందాక, స్పష్టంగా చెప్పాను. అక్కడ పారమార్థిక తత్వములో ఆ లక్ష్మీదేవి యొక్క ఆగమనము ఎక్కడ దీపం ఉంటుందో ఆ ఇంట్లోకి వస్తుంది అని చెప్పడంతో పాటుగా అక్కడ ఉండేటువంటి కొన్ని కొన్ని రకములైనటువంటి నెగటివ్ అంటే నకారాత్మక శక్తుల్ని తొలగించగలిగిన సామర్థ్యము మనం పెట్టే దీపాలకు ఉంటుంది. ఎందుకంటే దీపము తయారీ అంత అద్భుతమైనటువంటి ప్రక్రియ. మళ్ళీ మీరు వాటిని లోహాల్లో వాటిల్లో పెడితే ఉపయోగం ఉండదు, మట్టి ప్రమిదల్లోనే పెట్టాలి, గుర్తుపెట్టుకోవాలి మీరు. మట్టి ప్రమిదలతోటే కొన్ని సాధ్యం అవుతాయి మీకు. నువ్వులు మన వడికినటువంటి పత్తితో చేసినటువంటి ఒత్తులు, నువ్వుల నూనె, చక్కగా వీటితో పెట్టిన దీపం వలననే అక్కడ ఉండే నకారాత్మక శక్తి తొలగిపోతుంది. గ్రహానుకూలత సిద్ధించేందుకు మార్గం అది. ఇప్పుడు కొంతమంది కుహనా మేధావులు వెంటనే మైకులు పట్టుకుని మరవడం ప్రారంభిస్తారు. ఎలా తొలగుతుంది చూపించగలరా అని అడుగుతారు. వాళ్ళకి అర్థం కావలసినటువంటి జ్ఞానము, విచక్షణ ఏమిటి అంటే ఆధ్యాత్మికత అనుభూతిలో ఉంటుంది. దానిని అనుభూతి చెందుతున్నటువంటి యజమాని మాత్రమే దాన్ని గ్రహించగలుగుతాడు. అన్నీ నిరూపించలేము. నేను దైవాన్ని విశేషంగా నేను ఆరాధిస్తాను, నేను ప్రేమిస్తాను. ఎంత ప్రేమ నీ తల్లి మీద నీకుంది అంటే నువ్వేమని కొలమానం చూపెడతావు దానికి? కొలమానం ఏమని చూపెడతావు దానికి? నిజంగా నీకు తల్లి మీద ప్రేమ ఉందా అని అడిగితే ఏమని చూపెడతావు? తల్లి చావును కూడా వ్యాపారం చేసుకునేటువంటి ప్రబుద్ధుల్ని మనం ఈ రోజున సమాజంలో చూస్తున్నాం. మనం ఇంటర్వ్యూల కోసం దాన్ని కూడా వ్యాపారం చేసుకునే మూర్ఖులు సమాజంలో ఆధ్యాత్మికతని, మన సనాతన ధర్మాన్ని ప్రశ్నించే స్థాయికి ఎదిగారు వాళ్ళు. వాళ్ళ విచక్షణ సంస్కారం అంత హీనమైనది. కాబట్టి అది కాదు, మనం ఇక్కడ పెడుతున్నటువంటి దీపాలు మన గృహానికి వస్తేటువంటి నకారాత్మక శక్తిని తొలగించగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటివి ఆ దీపాలు. ఎప్పుడు వాటిని సరైన విధానంగా వినియోగిస్తే. ఏమండి నేను ఇంటి బయట లైట్లు వేశానండి, కుదరదమ్మా.
వాటిల్లో ఆ శక్తి ఎక్కడుంది? అది యంత్రం, యాంత్రిక శక్తి అది. ఇది ప్రాకృతిక శక్తి. ఇది ఒక ఫ్యాన్ గాలిలో నుంచి వచ్చేటువంటి గాలికి ఒక చక్కటి పైరగాలి, అంటే ఒక చక్కటి పంట పొలాల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ పంట పొలాల్ని తాకినటువంటి గాలి మిమ్మల్ని సోకిందనుకోండి, అది ఎంత ఆహ్లాదంగా ఉంటుంది. రెండు గాలులే, కానీ ఫ్యాన్ కింద ఉండేటువంటి గాలిలో ఆ మాధుర్యము, ఆ అనుభూతి మీకు చిక్కుతాయా? అంతటి తేడా ఉంటుంది. ప్రకృతికి ప్రాకృతికమైనటువంటి శక్తి ఆ దీపంలోకి వస్తుంది. అలాంటి ఇంట ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యమే మహాలక్ష్మి సౌభాగ్యం మనకి. ఈ విధంగా ఇంత పవిత్రంగా ఈ మాసాన్ని మనం, ఈ మాసము పెదపు వచ్చేటువంటి హేమంత ఋతువుకు సంబంధించినటువంటి మార్గశిర పుష్యమాసాన్ని కూడా ఇలాగే దీపారాధనలతోటి వాటిని నడిపేటువంటి సాంప్రదాయం కొన్ని చోట్ల ఇప్పటికీ నడుస్తున్నది. చాలా చోట్ల కార్తీక మాసం వరకే అనుకుంటారు, కాదు, కార్తీక మాసము నుంచి మాఘమాసము వరకు కూడా ఈ దీపాలు పెట్టేటువంటి సాంప్రదాయం చాలా చోట్ల ఉంటుంది. ముఖ్యంగా ఉత్తర భారతంలో, దక్షిణ భారతదేశంలోని కొన్ని సాంప్రదాయ ప్రదేశాలలో ఇది 3 నెలల పాటు చక్కగా సాగుతుందన్నమాట. అంటే కార్తీక, మార్గశిర, పుష్యమాసాల వరకు సాగుతుంది. మాఘమాసం నుంచి మళ్ళీ సూర్య ప్రాధాన్యత పెరుగుతుంది కాబట్టి ఆ శౌర్య ప్రాధాన్యతతోటి మళ్ళీ ఆ దీపాలు ఇంకా అవసరం ఉండకపోతాయి మనకన్నమాట. అంటే ప్రాకృతికంగా సూర్యుడు బలంగా ఉంటాడు, ఆరోగ్యం చేకూరుతుంది ప్రకృతికి. చూడండి ఎంత సూక్ష్మంగా చెప్పారో. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది అంటే సూర్యుడి యొక్క ప్రభావం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. అందుకని ఈలోపు ఈ 3 మాసాల సమయాన్ని దీపాలతోటి నడిపించేటువంటి సాంప్రదాయం చాలా చోట్ల ఇంకా మనకి కనపడుతూ ఉంటుంది మనకి. అందుకని ఇవి సాధనా మార్గములో నడిపించేటువంటి మాసములు ఇవి. ఈ విధంగా చేయడం వలన మనకి కార్తీక మాసము యొక్క పరిపూర్ణ శివానుగ్రహము, నారాయణ మహాలక్ష్మి సౌభాగ్యము మనకి దక్కుతాయని నిర్ద్వంద్వంగా మనం చెప్పవచ్చును మనం. కానీ ఏ పనైనా చేదస్తం కోసం చెయ్యకూడదు. కార్తీక మాసం అండి చక్కగా స్నానాలు చెయ్యాలని పొద్దుటే 4ంటికి లేచి చన్నీళ్ళ స్నానం మాత్రం చెయ్యకండి. గోరువెచ్చటి నీళ్ళతోటి స్నానం చెయ్యండి. ఎందుకు? నదీ స్నానము ప్రాధాన్యత ఇక్కడ, అంతే తప్ప మీ ఇంట్లో బకెట్ నీళ్ళలో స్నానం చేయమని చెప్పలేదు. ఇప్పుడు మన నదీ జలాలకు వెళ్ళేటువంటి వెసులుబాటు మనకి లేదు, ఆ సౌలభ్యం మనకి లేనప్పుడు మనం ఏం చెయ్యాలి? మన ఇంట్లో ఉన్న జలాన్ని మనం నదీ జలంగా భావించాలి. నదీ జలం ఎలా ఉంటుంది? చాలా నిశితంగా పరిశీలిస్తే అగ్నియాం గర్భం దధిరే విరూపాహ తాన ఆపహ శగ్యుస్యోనా భవంతు అంటుంది వేదమంత్రం. అగ్ని నీటి గర్భాన ఉంటాడు. అందుకనే నీటి పైపొర, జీవనదీ జలంలో నీటి పైపొర చల్లగా ఉంటే నీటి లోపల వెచ్చగా ఉంటుంది మనకి. అలాంటి నీటితోటి నన్ను శౌచంగా మార్చవయ్యా అని మనం వేడుకుంటున్నాం జలాన్ని, మనం ఆ నీటి దేవతని, జలదేవతని.
కాబట్టి అక్కడ మనం చేసేటువంటి స్నానము మనకి అనారోగ్యాన్ని కలిగించదు జీవనదిలో స్నానం చేస్తే. ఎందుకని? అందులో ఎన్నో మూలికలు, వనరులు ఉంటాయి మనకి. అలాంటి వనరులేవి కూడా మన ఇంట్లో మనం స్నానం చేసినప్పుడు మనకు లభించవు. కాబట్టి అనవసరమైనటువంటి అనారోగ్యానికి అది హేతువు కాకుండా చక్కగా మీరు గోరువెచ్చటి నీళ్లతోటి స్నానం చేయండి. సనాతన ధర్మము చేదస్తము, మూఢనమ్మకము చెప్పలేదు ఎక్కడా కూడా. పరిస్థితిని అర్థం చేసుకోమని చెప్తాం. దాన్ని నిశితంగా ఆలోచించండి, దాని వెనకాల ఉన్నటువంటి పరమార్థం ఏమిటో ఆలోచించండి. నేను నదీ జలానికి వెళ్ళినప్పుడు చన్నీళ్ళు స్నానం చేస్తాను కాబట్టి ఇంట్లో కూడా 4 గంటలకి చన్నీళ్ళే నేను స్నానం చేస్తానంటే దాని వలన వచ్చేటువంటి వ్యతిరేక ఫలితాలు మళ్ళీ శరీరానికి అనారోగ్యాన్ని చేకూర్చుతాయి. అనారోగ్యాన్ని చేకూర్చడం వల్ల ఏం జరుగుతుంది? మొదటి 5 రోజులు 6 రోజులు నిష్టగా చేయగలుగుతారు. తర్వాత ఒళ్ళు నొప్పులో, కాళ్ళ నొప్పులో, జ్వరాలో వచ్చి మొదటికే మోసం వస్తుంది. అక్కడ ఈశ్వరానుగ్రహంతో ఈశ్వరు యొక్క ఆరాధన ఈ మాసాలు 3 మాసాలు నిరాటంకంగా చేయడం ముఖ్యమా? మూర్ఖత్వంగా వెళ్ళి 5 రోజులకే అలసిపోయి శరీరాన్ని అలసపెట్టి 5 రోజుల తర్వాత చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళడం ముఖ్యమా? ఇది మనకు మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. ఇంత నిశితంగా ఆలోచించమని సనాతన ధర్మం చెప్తోంది. సనాతన ధర్మం అందుకే మూర్ఖమైనటువంటి మతం కాదు. నీకు ఆలోచించేటువంటి అవకాశం ఇస్తుంది. ఆలోచనకి అనుగుణంగా నువ్వు అడుగులు వేసేటువంటి సౌలభ్యం ఇస్తుంది. ధర్మబద్ధంగా జీవించమని చెప్తుంది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. మిగతా వాళ్ళల్లాగా నీకు నచ్చకపోతే చంపేయి, నీకు నచ్చనిది కూల్చేయి, ఇలాంటి వెధవ మాటలు చెప్పేటువంటిది కాదు సనాతన ధర్మం. జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి ఇంత శ్రద్ధగా, ఇంత సౌలభ్యంగా ఉన్నటువంటి ఈ వసతులన్నీ మనం మౌలికంగా వీటిని అర్థం చేసుకుని, అర్థం కాకపోతే పెద్దవాళ్ళ దగ్గర మౌఖికంగా అర్థం చేసుకుని ఈ మాసాన్ని మనం శ్రద్ధగా అవలంబించటం వలన సర్వదేవతల యొక్క అనుగ్రహానికి మనం పాత్రులమై ప్రకృతి యొక్క అనుకూలతని పొందుతాము అని చెప్తూ సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదార విందార్పణమస్తు.